ఇప్పటి ప్రభుత్వ పాలనలో కక్ష సాధింపు చర్యలు అధికంగా జరుగుతున్నాయని, జగనన్న ప్రభుత్వం వస్తే గాని రామరాజ్యం రాదని మామిడి నరసింహమూర్తి న్యూస్ ఫోకస్తో అన్నారు. నేడు పలాస మున్సిపాలిటీలో మామిడి నరసింహమూర్తి ఆధ్వర్యంలో యువత భారీ ర్యాలీని నిర్వహించారు. ముందుగా కాశీబుగ్గ బస్టాండ్ వద్ద రాజశేఖర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
మహాత్మా గాంధీ.
కాశీబుగ్గ బస్టాండ్ నుండి పలాస ఇందిరా చౌక్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. ర్యాలీలో సుమారు 1000 మందికి పైచిలుకు యువత పాల్గొంది. అనంతరం స్టేట్ బ్యాంక్ ఎదురుగా భారీ సభను ఏర్పాటు చేశారు. వేదికపై Palasa YCP convener doctor Seediri Appalaraju Mamidi నరసింహమూర్తిని party కండువ వేసి పార్టీలోకి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం సీదిరి మాట్లాడుతూ నేడు పలాసలో ఒక సుదినం. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకు విసిగి వేసారి నియోజకవర్గంలో యువత స్వచ్ఛందంగా చేరడం శుభసూచకమని ఆయన అన్నారు.
ఈరోజు పలాస నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా సుదినమని చెప్పాలి. ఎందుచేతంటే నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి యువకులు అందరూ 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువకులు స్వచ్ఛందంగా ఈరోజు నాతోని అలాగే జగనన్నతో కలిసి పనిచేయడానికి, ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన తీసుకుని రావడం కోసం జగనన్న నాయకత్వాన్ని సమర్థిస్తూ ఒక ర్యాలీ చేస్తూ అలాగే పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి వేలాది మంది యువకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు యువకులందరూ గ్రహిస్తున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకమైనటువంటి పరిస్థితుల్ని, అవినీతితో కూడినటువంటి ఈ పాలనని గ్రహిస్తున్నారు. స్వచ్ఛందంగా అన్ని పార్టీల నుంచి కూడా ఈ రోజు ఇక్కడ విచ్చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చున్నారు, జనసేన పార్టీ నుంచి వచ్చున్నారు, అలాగే తటస్థంగా ఉన్నటువంటి యువకులందరూ కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రేపొద్దున ఈ నియోజకవర్గాన్ని అలాగే ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి నడుము బిగించినటువంటి ఒక గొప్ప పరిణామం ఈ రోజు మనం చూస్తున్నాం. వేలాది మంది కుర్రాళ్ళు రోడ్ల మీదకి వచ్చి జై జగన్ జై జగన్ అంటూ ఉంటే నిజంగా ఈ రోజు మాకు ఎంత ఆనందంగా ఉందంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్ అన్న ముఖ్యమంత్రి అవుతారు. ఏదైతే యువకులందరూ ఆశలు పెట్టుకున్నారో విద్య గాని, ఉపాధి అవకాశాలు గాని, అభివృద్ధి గాని, అలాగే ఉద్యోగాలు గాని, వీటన్నిటినీ కూడా జగనన్నతోనే సాధ్యమన్నటువంటి ఒక సంకేతాన్ని ఈ రోజు యువకులు పలాస నియోజకవర్గంలో అలాగే రాష్ట్రం మొత్తం కూడా చూపిస్తున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
YS Rajasekhara Reddy ప్రభుత్వంకు ఇప్పటి ప్రభుత్వంకు చూస్తే ఎంత దారుణంగా ఉందో తెలుస్తుందని, జగనన్న ఆశయాలకు రాజన్న తోడుగా మేము అడుగు వేస్తామని వైసీపీ యువ నాయకుడు మూర్తి అన్నారు.
రోజు మాకైతే యువతకి. ఎందుకనగా నేను మాకు సంబంధించినటువంటి తోటి స్నేహితులు చాలా వరకు సుమారు ఒక 1000 మంది వరకు కూడాను వైఎస్ఆర్సీపీకి మద్దతుగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం కోసం ఈరోజు ఈ ర్యాలీ, ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని చాలా విజయవంతంగా, చాలా ఉత్సాహంగా యువకులందరూ పాల్గొని చాలా చక్కగా దీన్ని విజయవంతం చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి ప్రభుత్వంలో అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చాలా ఎంత దారుణంగా ఉందని అంటే అది మాటల్లో చెప్పలేనిది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు మరియు రాజన్న తోడుగా మేమందరం కూడాను, యువకులందరం కూడాను ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఈ రోజు నుంచి మళ్ళీ ఎలక్షన్ కంప్లీట్ అయిన వరకు కూడాను మా రాజన్న బాటలో మేమందరం నడుస్తూ అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేస్తూ ఇక్కడ మా డాక్టర్ సీదిరి అప్పలరాజు గారిని ఎమ్మెల్యేగా చేసి ఖచ్చితంగా వైసీపీ జెండాని ఎగరవేస్తామని ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది.
ఆ, చెప్పండి సార్. ఆ, ఆ, ఆ. ఆ, ఓకే, అక్కడికి రండి. ఓకే ఓకే, వస్తాను వస్తాను.
కుటుంబ నియంత్రణ పాలన ఇది కరెక్ట్ కాదు కాబట్టి యువకులంతా ఒకటై ఈ కుటుంబ నియంత్రణ పాలన తరిమి కొట్టి మళ్ళీ మన రాజన్న, మన స్వర్గీయ శ్రీ రాజశేఖర రెడ్డి గారు కలగనటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ గా మనం మళ్ళీ మార్చుకోవాల్సినటువంటి అవసరం మన యువత మీద ఎంతైనా ఆధారపడి ఉంది. కావున సో దయించి మళ్ళీ మన నియోజకవర్గానికి స్వతంత్ర కాలంలోని బ్రిటిష్ వాళ్ళతో ఎలాగైతే పోరాడాలో ఆ సమయం, అలాంటి సమయం అన్నామన్నట్టు ఇది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మాత్రం యువతని తప్పుదోవ పట్టేస్తున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రతి ఒక్క యువత కూడాను ఏదైనా మీటింగ్లు ఇవి అవి ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కండక్ట్ చేయడము, వాళ్ళకి మందు బిర్యానీలు ఇలాంటివి అలవాటు చేయించడము, అక్కడికది నామాత్రంగా చేసి వాళ్ళందరూ కూడాను యువతను అంతటిని కూడా కంట్రోల్లో పెట్టే దిశగా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ అనేది చేయడం జరుగుతుంది. ఇది చాలా దారుణమైన విషయం. యువకులందరూ గమనించాలి ఒక విషయం. ఎందుకని అంటే రేపటి మన భవిష్యత్తులో మన పిల్లలకు కానివ్వండి, మన తరం తర్వాత నెక్స్ట్ తరం అవనివ్వండి, వాళ్ళందరూ కూడాను ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని అంటే ఖచ్చితంగా ఇక్కడ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి ఇక్కడ అప్పలరాజు గారిని గెలిపించి తీరాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు సహకరించినటువంటి మా యావత్ యువత అందరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కార్యక్రమంలో దువ్వాడ మధుకేశ్వరరావు, హనుమంతు వెంకట్రావు మేషారు, పాలిన శ్రీనివాస్, మెట్ట కుమారస్వామి, పైల చెట్టి గోపాల్ తదితర నాయకులు, యువత పాల్గొన్నారు.